జేడీకేడీ ఇద్దరు జీకే హాస్పిటల్కి వచ్చి ఉంటారు. అక్కడ ఒక ఆవిడ డెలివరీ కావటంతో బిడ్డ తప్పిపోయిందని చాలా ఏడుస్తూ ఉంటుంది. దాత్రి చూడు, రేపు సాయంత్రానికల్లా నీ బిడ్డని నీకు చేర్చే బాధ్యత నాది అని ఆవిడికి ధైర్యం చెప్పి దాత్రి కేదార్ ఇద్దరు హాస్పిటల్ నుండి ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. తర్వాత జేడి ఆ బిడ్డని ఎవరు కిడ్నాప్ చేశారు, ఎవరు ఎత్తుకెళ్లారు అన్నది మనం ఖచ్చితంగా కనిపెట్టి తీరాల్సిందే కేడి అని ఇద్దరు కూడా ఎంక్వైరీ కోసం ఒక పెద్దావిడ ఇంటికి వెళ్తారు. ఎవరండి మీరు నేరుగా ఇలా లోపలికి వచ్చారు అని ఆవిడ జేడీకేడీని నిలదీస్తూ ఉంటే, మేము పోలీస్, జీకే హాస్పిటల్ నుండి ఒక బాబు మిస్ అయ్యాడని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ కేసు విషయంగా ఇంట్రాగేషన్ కొన్ని ప్రశ్నలు వేయటానికి ఇక్కడికి వచ్చాము అని కేదార్ చెప్తాడు. జేడీకేడీ ఇప్పుడు మాస్కులు పెట్టుకొని వచ్చి ఆవిడతో మాట్లాడుతూ ఉంటారు. అయితే హాస్పిటల్లో దాత్రి కేదార్గా వెళ్ళినప్పుడు ఈవిడ దాత్రికి డాష్ ఇచ్చి ఉంటుంది. మేము హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేశాము, మీరు ఒక ఆవిడికి డాష్ ఇచ్చారు, మీరు కింద పడబోతూ కూడా ఎడం చేతిలో ఉన్న బ్యాగుని మీరు ఎందుకని కింద పడేయలేదు, ఆ బ్యాగులో ఏముందని అంత జాగ్రత్తగా పట్టుకున్నారు అని ప్రశ్నిస్తూ జేడీ మనం వెంటనే హౌస్ సెర్చ్ చేద్దాం పద అని కేడి అనడంతో పద కేడి అని జేడీ కేడి హౌస్ సెర్చ్ చేయటానికి వెళ్తూ ఉంటారు. అయితే అప్పుడే ఇంకొక ఆవిడ చిన్న బాబుని ఎత్తుకొని అక్కడికి వస్తుంది. ఇక ఆవిడ చేతిలో ఉన్న బాబుని ఆవిడ్ని జేడీ కేడి ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. దాత్రి ఆవిడికి డాష్ ఇచ్చినప్పుడు బ్యాగులో బాబుని పెట్టుకొని వెళ్తుండటం వల్లే ఆ బ్యాగుని కింద పడేయకుండా అంత జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి ఉంటుంది. ఆ బాబే ఇప్పుడు ఈవిడ ఎత్తుకున్న బాబు ఇద్దరు ఒకరే. మరి జేడీకేడీ ప్రశ్నించినప్పుడు ఆవిడ నిజం ఒప్పుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.